Manrobo headlines. Telangana రాష్ట్ర గౌడ officials and professional association గోపా రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా జనగామకు చెందిన కుర్రేముల యాదగిరి గౌడ్ ఎన్నికయ్యారు. ఆదివారం హైదరాబాద్లోని నీరా కేంద్రం బ్యాంకెట్ హాల్లో జరిగిన నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారోత్సవం సమావేశంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్, ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్ర వెంకటేశం, బీసీ కమిషన్ చైర్మన్ నూతి శ్రీకాంత్ గౌడ్, సభ్యురాలు బాలలక్ష్మి, మాజీ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు తదితర ప్రముఖుల సమక్షంలో గోపా రాష్ట్ర అధ్యక్షుడు ప్రొఫెసర్ బండి సాయన్న గౌడ్ టీం సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. జనగామ జిల్లా నుండి రాష్ట్ర ఉపాధ్యక్షునిగా కుర్రేముల యాదగిరి ఎన్నికై ప్రమాణ స్వీకారం చేయడం పట్ల జనగామ జిల్లా గోపా అధ్యక్షుడు మేకపోతుల ఆంజనేయులు, ప్రధాన కార్యదర్శి గూడ రాజబోసు, వ్యవస్థాపక అధ్యక్షుడు కన్నా పరశురాములు, రాష్ట్ర ప్రధాన సలహాదారు పెద్ది వెంకటనారాయణ గౌడ్, పాలకుర్తి నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేశగాని నాగరాజు తదితరులు హర్షం వ్యక్తం చేసి శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర ఉపాధ్యక్షునిగా ఎన్నికైన యాదగిరి జనగామ గోపా వ్యవస్థాపక కార్యదర్శిగా 2002 నుండి సంస్థలో పనిచేస్తూ వివిధ బాధ్యతలు అధ్యక్షునిగా పనిచేసి సమర్థులైన నాయకునిగా గుర్తింపు పొందారు.